Welcome to MASS TV. Kakinada డివిజన్లో గణేష్ వేడుకలకు నిర్వహించేందుకు ప్రభుత్వ యంత్రాంగం, నగర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేస్తున్నారు. 7 నుండి చవితి ఉత్సవాల నిర్వహణ, 16 నుండి చేపట్టే గణేష్ నిమజ్జనం కార్యాచరణపై ప్రభుత్వ ఆదేశాల మేరకు కాకినాడ డివిజన్ పరిధి మేరకు ఆర్డీఓ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఆర్డీఓ ఇట్ల కిషోర్ అధ్యక్షతన జరిగిన సమీక్షలో DSP Raghuvur Vishnu, municipal corporation Transco, మత్స్యశాఖ పోర్ట్ ఆర్ఎండ్పీ, అగ్నిమాపక, సిటీ రూరల్ ట్రాఫిక్ పోలీస్ అధికారులు పాల్గొన్నారు. నగర గణేష్ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు, జిల్లా convener Enimireddy Malakondaiah, rural convener Rambala Venkateswararao, Bolisetti Venkatrama Krishna, Pendam Satyanarayana, Vatsalya Bharathi, జిల్లా కార్యదర్శి సరిపెల్ల శ్రీరామమూర్తి తదితరులు హాజరయ్యారు. జగన్నాథపురం రెండు వంతెనల నడుమ ఉన్న వినాయక సాగర్లో మోటారు వాహనాలు తొక్కి రిక్షాలు లోపలికి రాకుండా 2 అడుగుల లోపు విగ్రహాలు కలిపేందుకు Godavari chamber of commerce Jawahar jetty భారీ క్రేన్లతో భారీ విగ్రహాల నిమజ్జనం, చొల్లంగి చిన్న కాశీరేవు వద్ద నిర్వహణ సౌకర్యాలు జరుగుతున్నాయన్నారు. బ్రహ్మంగారి మఠం వద్ద చనిపోయిన వారి శ్రద్ధాకర్మలు జరిగే స్థలంలో దేవుని విగ్రహాలు కలపడం చేసే వారికి, చేయించే వారికి హిందూ ధర్మశాస్త్రరీత్యా ఎంత మాత్రం మంచిది కాదని సమితి నిక్కచ్చిగా తెలియజేసింది. వన్ టౌన్ జెట్టి వద్ద టాయిలెట్స్ వ్యర్థాలు కలిసే ప్రదేశం మంచిది కాదన్నారు. వీటిని మినహాయించాలన్నారు. వాకలపూడి సూర్యారావుపేట సముద్ర తీరం వద్ద ఎక్కువ విగ్రహాలు జిల్లా వ్యాప్తంగా వివిధ పట్టణాలు, గ్రామాల నుండి వచ్చే అవకాశం ఉన్నందున పాక్షిక రోడ్డు, భారీ డయాస్ ఏర్పాటు, హైమాస్ట్ ఫ్లష్ లైట్లు, 4 క్రేన్లు, గజ ఈతగాళ్లతో నిర్వహణ ఉంటుందన్నారు. కాకినాడ రెవెన్యూ డివిజన్లో జరిగే గణేష్ వేడుకలలో ఎటువంటి అవాంతరాలకు తావు లేకుండా ప్రభుత్వ అధికారులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. సమితి ప్రతినిధులు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఉత్సవ నిర్వాహకులకు, ప్రభుత్వ అధికారులకు, సిబ్బందికి అభినందన పత్రాలు అందించే కార్యక్రమం జరుగుతుందన్నారు.
ఓకే. కాకినాడ రెవెన్యూ డివిజన్ పరిధిలో 10 మండలాలకు సంబంధించినటువంటి ప్రాంతాలలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎక్కడెక్కడైతే చేస్తూ ఉన్నారో, గణేష్ నిమజ్జన నిర్వహణ ఏ విధంగా చేపడతా ఉన్నారో, వాటికి ప్రభుత్వ రంగంగా ఉన్నటువంటి విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయో, నగర గణేష ఉత్సవ సమితి సూచనలు సలహాలు స్వీకరించడానికి కాకినాడ ఆర్డీఓ ఇట్ల కిషోర్ గారు ఈ రోజున కాకినాడ ఆర్డీఓ మీటింగ్ హాల్లో మరి నగర డిఎస్పీ గారితో, అదేవిధంగా అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతోటి కూడా ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని నిర్వహణ చేసి ఉన్నారు. మరి కాకినాడ జగన్నాథపురం రెండు వంతెనల నడుమ ఉన్నటువంటి వినాయక సాగర్లో మీకున్నటువంటి అనుకూలతలను బట్టి వాహనాలు లోపలికి రావాలా రాకూడదా అనేటువంటిది మీరు నిర్దేశించండి. కానీ ఆ యొక్క ప్రాంగణంలో మాత్రం వినాయక సాగర్ వేదిక ఉండేటువంటి వాతావరణంలో కార్యాచరణ ఉండాలని చెప్పి వారు కూడా సుముఖత వ్యక్తం చేశారు. అదే రీతిగా వన్ టౌన్ జెట్టి దగ్గర, బ్రహ్మంగారి మఠం దగ్గర అక్కడ టాయిలెట్స్ వ్యర్థాలు కలుస్తూ ఉన్నాయి. ఇక్కడేమో చనిపోయిన వారి పిండ ప్రదానం చేసేటువంటి దగ్గర దేవతా విగ్రహాలు కలపడం అనేటువంటి చేసేవారికి చేయించే వారికి మంచిది కాదని కూడా సమితి నిక్కచ్చిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా గోదావరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ దగ్గర కానీ, అదేవిధంగా దాని ముందుకు వెళ్ళినటువంటి ప్రదేశంలో జట్టి దగ్గర విశాలమైనటువంటి ప్లేస్ కానీ, అదేవిధంగా చొల్లంగి చిన్నకాశి రేవు దగ్గర కానీ, సామర్లకోట, పిఠాపురం, పెద్దాపురం ఈ మొత్తంగా ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఎంఆర్ఓలతోటి సమావేశాలు నిర్వహణ చేయడానికి డిఆర్ఓ గారు కూడా సమావేశంలోనే సమితి జిల్లా కన్వీనర్ ఎనిమిరెడ్డి మాలకొండయ్య గారు వారికి తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలకి సంబంధించినటువంటి ఆర్టీఓలకి కూడా ఎనిమిరెడ్డి మాలకొండయ్య గారు ప్రత్యేకంగా అక్కడ స్థానిక కమిటీలతోటి సంప్రదింపులు చేసి మీరు సమావేశాలు నిర్వహించాలని చెప్పి తెలియపరిచారు. మరి అదేవిధంగా 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కాబట్టి, నిమజ్జనం 16వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి మధ్యలో ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఆర్డీఓ గారు తెలియజేశారు.
ఈరోజు ఆర్డీఓ గారి దగ్గరికి సమావేశం, ఆయన నిర్వహించిన సమావేశానికి మేము అందరూ కూడా సమితి తరఫున హాజరవడం జరిగింది. ఏదైతే సమితి తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా, అదేవిధంగా ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయానికి ఇద్దరు సమభాగంతో ఒకరినొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ, సమితి అటు ప్రభుత్వ అధికారులు కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ నిమజ్జన ఉత్సవాన్ని ఘనంగా జరిపే విధంగా చూడాలని, అదేవిధంగా ఏదైతే పందిళ్ళు వేసే ప్రాంతాల్లో శానిటేషను సరిగ్గా ఉండేలాగా, అక్కడ కరెంటు ఇచ్చేదానికి ఎటువంటి లోటుపాట్లు లేకుండా పర్మిషన్లు ఇవ్వాలని, హిందూ పండుగని దిగ్విజయంగా జరుపుకునే విధంగా ప్రభుత్వ అధికారులు ఎటువంటి అడ్డంకులు కలిగించకుండా, పోలీసు వారు కూడా ఎటువంటి అడ్డంకులు కలిగించకుండా ఉండేదానికి చూడాలని చెప్పి చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. తప్పకుండా ఈ వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో, ఆనందోత్సాహాలతో బ్రహ్మాండంగా జరుపుకోండి. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ సమితికి ఎనిమిరెడ్డి మాలకొండ గారు కావచ్చు, అదేవిధంగా దోసలపూడి రమణరాజు గారు కావచ్చు, నాకు కావచ్చు, ఎవరికి చెప్పినా సరే ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ, పోలీస్ శాఖ నుంచి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ సమితికి తెలియజేసినట్లయితే తప్పకుండా సాల్వ్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై గణేష.
గణేష్ మహారాజ్కి. కాకినాడ ఆర్డీఓ గారు, కాకినాడ డిఎస్పి గారు ఇవాళ ఆర్డీఓ కార్యాలయంలో గణేష్ ఉత్సవాలు 7వ తేదీన ప్రారంభమవుతున్నాయి కాబట్టి 16వ తేదీన నిమజ్జనం ఉంది. దాన్ని ఘనంగా నిర్వహించడం కోసం అన్ని డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో సమితి ప్రతినిధులందరం కూడా హాజరు కావడం జరిగింది.
ఆర్డీఓ గారి ద్వారా, డిఎస్పీ గారి ద్వారా కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని ఈ సమావేశం ద్వారా కోరాం. అయ్యా, హిందువుల పండుగకు ప్రయారిటీ ఇవ్వండి, హిందువుల పండుగలకు కండిషన్లు షరతులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మాకు కండిషన్లు పెట్టి రోడ్డు మీదకి రాకోకుండా ఇళ్లలోనే పండుగలు చేసుకునే విధంగా మీ నిర్ణయాలను మేము వ్యతిరేకిస్తున్నాము. కానీ బాల గంగాధర్ తిలక్ గారు ఈ పందిర్ల ద్వారా స్వతంత్ర ఉద్యమాన్ని ఉరుకులు వేయించినటువంటి పరిస్థితి. ఈ పందిర్ల ద్వారా జనం బయటకు వచ్చి వందే మాతర గీతాన్ని పాడి స్వతంత్రం తెచ్చిపెట్టినటువంటి పరిస్థితి మీకు అన్ని తెలిసినటువంటి విషయమే. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మీరు వినాయక చవితి మొదటి పండుగ, కులాలకి మతాలకి అతీతంగా జరిగే పండుగ. మీరు కాకినాడలో ఒక పక్క పెద్ద ఎత్తున మురికి కాలువ వచ్చేటటువంటి వన్ టౌన్ దగ్గర నిమజ్జనం చేస్తామని చెప్తున్నారు, మరోపక్క పిండాలపేట దగ్గర నిమజ్జనం చేస్తామని చెప్తున్నారు. అధికారులుగా మీరు బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులుగా మిమ్మల్ని మేము గౌరవిస్తాం. కానీ లోకల్గా ఏం జరుగుతుంది, ఇక్కడ ఉన్న హిందువులు ఏం చేస్తున్నారు, హిందూ పండుగలు ఏ విధంగా జరిగాయి అనేటటువంటి విషయాన్ని ఒక్కసారి లోకల్ హిందువులు చెప్తున్నటువంటి హిందూ ప్రతినిధులుగా మేమేదో 10 మంది వచ్చాము, మా ఇళ్లలో పనులు చెప్పట్లేదు. 35 సంవత్సరాలుగా కాకినాడలో ఏం జరిగిందో అది చెప్తున్నాము, మీరు అర్థం చేసుకోగలరని ఆశిస్తున్నాం. ఈ యొక్క కాకినాడలో ఈరోజు జరిగిన సమావేశం ద్వారా మాకు వినాయక సాగర్, బాలగంగాధర్ తిలక్ ఏదైతే జగన్నాథపురం రెండు బ్రిడ్జిల మధ్యలో ఉందో ఆ యొక్క ప్రాంతాన్ని పర్మిషన్ ఇస్తున్నారని మేము భావిస్తూ ప్రజల మేము పందిర్లు వేసే వాళ్ళందరికీ కూడా చెబుతున్నాము. ఆ విధంగానే కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఈరోజు డిక్లేర్ చేస్తారని కూడా మేము కోరుతాం. ఆ విధంగానే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కేంద్ర భారతీయ జనతా పార్టీ సంబంధించి కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులకు కూడా ఈ సమాచారం తీసుకెళ్తున్నాం. మా రాష్ట్ర మంత్రి ఎవరైతే ఆరోగ్య శాఖ మంత్రి గారికి కూడా ఈ విషయం చెప్పడం జరుగుతుంది. నిన్ననే అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారితో కూడా ఈ విషయం చెప్పి అధికారులతో మాట్లాడించడం జరుగుతుంది. హిందువులను తక్కువ చూడొద్దు, హిందూ పండుగలను చులకన చేయొద్దు, హిందువుల ఐక్యతను దెబ్బతీయొద్దు. హిందువుల ఐక్యతను దెబ్బతీస్తే, హిందువులు రోడ్డు ఎక్కితే ఎవరు ఊహించలేనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. దానికి మీరే బాధ్యతలు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.